Om namo venkatesaya. భూలోక వైకుంఠమైన tirumalaలో జరిగే శ్రీవారి salakatlateppotsavam ఎంతో వైభవంగా జరుగుతుంది. పున్నమి చంద్రుని వెలుగుల్లో దేవేరులతో కలిసి ఆనంద విహారం చేస్తున్నాడు శ్రీహరి. నిన్నటి నుంచి అంటే తొమ్మిదవ తేదీ నుంచి తెప్పోత్సవాలు ప్రారంభమైనాయి. తొమ్మిది నుంచి ప్రారంభమై పదమూడవ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. tirumalaలో జరిగే శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలలో శ్రీనివాసుని దర్శిస్తే అనుకూల దాంపత్యం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోతాయి. శ్రీవారి పుష్కరిణి అంటేనే ఎంతో శక్తివంతమైన పవిత్రమైన తీర్థం. పురాణాలలో ఈ పుష్కరిణికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అటువంటి ఈ పుష్కరిణిలో శ్రీవారు శ్రీదేవి భూదేవి సమేతంగా విహరిస్తుంటే మనమే కాదు, సకల దేవతలందరూ వీక్షించి ఆనంద పారవశ్యులవుతారు. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమై ఎనిమిది వరకు జరుగుతాయి ఈ ఉత్సవాలు. మొదటి రోజు సీతారామ లక్ష్మణ అలంకారంలో శ్రీవారు తెప్పలో ఊరేగుతారు. రెండవ రోజు రుక్మిణీదేవి సమేత శ్రీకృష్ణుని అవతారంలో ఊరేగుతారు. మూడవ రోజు శ్రీదేవి భూదేవి సమేతంగా మూడు ప్రదక్షిణలు చేస్తారు స్వామి. నాలుగవ రోజు ఐదు ప్రదక్షిణలు, ఐదవ రోజు ఏడు ప్రదక్షిణలు ఆనంద విహారం చేస్తారు స్వామి. చాలామందికి tirumalaలో తెప్పోత్సవం జరుగుతుందన్న విషయమే తెలియదు. ఈ వీడియోని మీరు షేర్ చేయడం ద్వారా చాలామందికి మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఓం నమో వెంకటేశాయ.